అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక రావు ఈ రోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే ప్రియాంక సార్ ఇప్పటివరకు ఢిల్లీ మధ్య కుంభకోణం గురించి మన తెలుస్తుంది దాదాపు వంద కోట్ల రూపాయలు చేతులు మారాయంటూ ఆరోపణలు వస్తున్నాయి అయితే అంతకు మించి ఏపీలో మధ్యం కుంభకోణం జరిగింది అందుకు కొన్ని బ్రాండ్లు నిదర్శనం అంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి నెక్స్ట్ జరగబోయేది ఏపీలో అని చెప్పేసి అంటున్నారు ఎంతవరకు వాస్తవం అసలు నిజంగా ఏపీలో అంత మద్యం కొంపుకోవడం జరిగింది ప్రియా గారు అక్కడ చూసుకుంటా ఉంటే మనకి వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అభియోగం వాళ్ళ మీద వచ్చింది దానికి ఒక ముఖ్యమంత్రి గారిని అదుపులో తీసుకున్నారు ఉప ముఖ్యమంత్రి గారిని అయితే ఎప్పటి నుంచో సంవత్సరం పైమాట నుంచి ఆయన అదుపులోనే ఉన్నారు అలాగే చాలా మందిని తీసుకున్నారు అందుట్లో కొంతమంది మేమే నేరం అంగీకరించేసి ఇప్పుడు బయట తిరుగుతూ ఉన్నారు మరి ముఖ్యమంత్రి గారి కుమార్తె మాజీ లోక్సభ సభ్యురాలు ప్రస్తుతం శాసనమండలి సభ్యురాలను కూడా అదుపులో తీసుకున్నారు ఇంత చేశారు మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి మద్యం కుంభకోణమే కాకుండా మద్యం నాశిరకం మద్యం అమ్ముతున్నారు దానివల్ల ఎంతోమంది ప్రాణాలు పోయినాయి అని చెప్పని స్పష్టంగా అన్ని పత్రికల్లోనూ పతాక శీర్షికల్లో వస్తూనే ఉన్నాయి అయినా సరే ఇంతవరకు దీని మీద దృష్టి పెట్టలేదు అట్లాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు కేంద్ర మాజీ మంత్రి పురంధేశ్వరి గారు దీనిలో జరుగుతున్న అవకతవకలన్నీ కూడా సాక్షాధారాలతో సహా రమాలమి లక్ష కోట్ల రూపాయల పై మాట ఇక్కడ కొమ్ముకోవడం జరుగుతూ ఉంది లెక్కలు లేవు ప్రభుత్వ పెద్దలే దీన్ని నడిపిస్తూ ఉన్నారు అలాగే నాశరేకం మద్యం అమ్ముతున్నారు అమ్మిన మధ్యానికి కూడా లెక్కలు ఉండటం లేదు ఎక్కడికైనా సరే ప్రభుత్వానికి సంబంధించి ఏ చిన్నది తీసుకోవాలన్నా కూడా ఈరోజు దానికి ఒక లెక్కలుంటూ ఉంటాయి కానీ ఇక్కడ ప్రభుత్వం ఏ పేటిఎం అనుమతించట్లేదు అలాగే చెక్కులను అనుమతించట్లేదు ఫోన్పేలను అనుమతించట్లేదు మరి దీన్ని ఏ విధంగా చూడాలి ఇది కుంభకోణం జరుగుతుందని చెప్పని ఆమె సాక్షాధారాలు సహా ఇవ్వడం కూడా జరిగింది దాని గురించి ఎప్పటి నుంచో కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మద్యం కుంభంకోవడం గురించి మాట్లాడుతూనే ఉన్నారు కొన్ని వేల మంది చనిపోయారు ఇప్పటివరకు మద్యం వల్ల కొన్ని వేల మంది చనిపోయారు అలాగే ఇప్పుడు మీరు ఏ ఆసుపత్రికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా వంద మంది కనుక అందుట్లో రోగులుంటే అందుట్లో డెబ్బై మంది ఈ మద్యం వల్ల అవయవాలు అంటే లివర్ కావచ్చు లేకపోతే కిడ్నీలు కావచ్చు ఈరోజు ఆ బాధ్యతలే ఎక్కువ మంది కనపడతా ఉన్నారు ఏ వైద్యశాలకు వెళ్ళినా కూడా మరి ఇంత జరుగుతున్నా కూడా ఆంధ్ర రాష్ట్రం మీద ఇప్పటి వరకు వాళ్ళు ఇదే ఒక్కటే కాదు ఆంధ్ర రాష్ట్రంలో జరిగే చాలా విషయాలు చూసుకుంటా ఉంటే ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది ఎక్కడ జరుగుతున్నా కూడా రాక్షస పాలన జరుగుతుంది తప్ప ప్రజాస్వామ్యంగా ఏమీ జరగట్లేదు అలాగే ప్రభుత్వానికి తరపు నుంచి రావాల్సినటువంటి జీవులు కూడా ఈరోజు రెండు వేల ఇరవై ఒకటి నుంచి అవి కూడా రావట్లేదు మరి ఇన్ని చూసుకున్న తర్వాత కూడా ఈ ప్రభుత్వం మీద ఇప్పటి వరకు తగిన చర్యలు తీసుకోలేదని అందరూ భావిస్తూ ఉన్నారు ఇప్పుడిప్పుడే కొన్ని చర్యలు మొదలవుతున్నాయని భావిస్తున్నారు మీరు అన్నట్టు ఢిల్లీ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఈ పాటికి ముందు ఇక్కడ జరిగి తర్వాత అక్కడ జరగాల్సింది ఇప్పటికైనా సరే అది జరిగితే అందరూ స్వాగతిస్తారు దాన్ని అందులో ఎలాంటి సందేహం కూడా లేదు కానీ ఇక్కడ ప్రభుత్వ అధినేత ఆయన ఇటన్నింటినీ కాపాడుతున్నాడని ప్రభుత్వంలో చాలామంది పెద్దలకే అంటే వాళ్ళు తయారు చేసే వాళ్ళు వేరే వాళ్ళు అయినా కూడా ఇలా ఆధీనంలోనే జరుగుతున్నాయి అనేది వాస్తవం ఇక్కడ చీమ చుట్టుకుమన్నా కూడా ఇలా తెలియకుండా జరగదు ఇక్కడ ఏ వ్యాపారం చేయాలని కూడా ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి వాటాలు లేకుండా ఏం జరిగే పరిస్థితి కనపట్టలేదు భయానక వాతావరణం సృష్టించి లేకపోతే పర్యావరణ అనుమతులు లేవు అని చెప్పని మీ దాంట్లో ఫలానా లోపాలు ఉన్నాయని చెప్పని వాళ్ళని బెదిరించి భయపెట్టి లొంగ తీసుకొని దానిలో వాటాన్న తీసుకుంటున్నారు లేకపోతే వాళ్ళని వేరే రాష్ట్రాలకు పారిపోయే విధంగా చేస్తున్నారు అంటే ధనం ధనం ఒక్కటే వాళ్ళకి పరమావిధిగా కనపడతా ఉంది ఎదురు తిరిగిన వాళ్ళని ఏ విధంగా అణచివేయాలని ప్రయత్నం చేస్తున్నారు చూస్తూనే ఉన్నారు భౌతిక దాడులు చేస్తున్నారు వాళ్ళ ఆస్తులు విధ్వంసం చేస్తున్నారు లేదంటే ప్రాణాలు కూడా చేస్తున్నారు హత్యలు కూడా చేస్తున్నారు కదా చూస్తూనే ఉన్నాం ఇవన్నీ ఇంతవరకు దీని మీద కేంద్రం స్పందించలేదనేది మాత్రం వాస్తవం అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు ఇప్పుడిప్పుడే తగు చర్యలు తీసుకుంటుంది కాబట్టి అంటే వాళ్ళ మనోగతం ఏంటి ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు మీరన్నట్టు ఢిల్లీలో జరిగినటువంటి కుంభకోణానికి కొన్ని లక్షల మేరక ఇక్కడ ఉంది లక్షల మేరే వంద కోట్లు అక్కడ లక్ష కోట్లు పైన ఇక్కడ కనపడతా ఉంది కాబట్టి దీని గురించి ఇప్పుడైనా సరే ముందుకు వచ్చినందుకు సంతోషపడాలి జరిగే పరిణామాలు నిజమైన వ్యక్తుల్ని మరి అట్లాగే మొన్న జరిగినటువంటి విశాఖపట్నంలో జరిగిన డ్రైఇస్ట్ సంబంధించి ఫుడ్కు సంబంధించి ఆహారంలో నిషేధిత మార్గ మాదక ద్రవ్యాలు ఉన్నాయని చెప్పని ర్యాపిడ్ టెస్ట్లో కూడా తేలింది కదా దాన్ని కూడా త్వరగా విచారణ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయో ప్రజలకి అందరికీ చెప్పి విసిద్ధీపరిచి వాళ్ళని గనక అందరిని అదుపులో తీసుకుంటే ఇంకొంచెం నమ్మకం ఏర్పడుతుంది కేంద్రం సార్ అంటే ఏపీలో దొరికే కొన్ని బ్రాండ్స్పై కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి అంటే భూమ్ భూమి కావచ్చు అట్లానే స్పెషల్ స్టేటస్ గోల్డ్ మెడల్ ఇలాంటి కొన్ని బ్రాండ్స్ ఈ బ్రాండ్స్ని తీసుకోవాలంటే ఈ మందు తీసుకోవాలంటే కనుక ఓన్లీ క్యాష్ మాత్రమే పే చేయాలి ఆన్లైన్ పేమెంట్ అనేది చల్లదు అంటూ కూడా కొన్ని నియమాలు పెడుతున్నారు అంటే అసలు ఎందుకు నిజంగానే మధ్యంలో ఓన్లీ క్యాష్తోనే తీసుకోవాలన్న రూల్స్ ఉన్నాయా అసలు ఏంటి నిజంగానే కొంపుకోవడానికి దీనికి ఏమైనా సంబంధం ఉంది ఉంది కాబట్టి ఎందుకంటే ఆ డబ్బులు పెట్టుకునే వాళ్ళు ఎన్నికలు జరపాలనుకుంటున్నారు ఆ డబ్బులు వచ్చే డబ్బులు వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి నాయకులకి అక్కడి నుంచి అక్కడికి ఇచ్చేస్తారు మాములుగా అటు నుంచి ఇటు తిప్పే అవసరం తప్పుతుంది కాబట్టి దాన్ని వాళ్ళు మొట్టమనిచి కూడా ఒక వ్యూహాత్మకంగానే నడుపుకుంటూ వస్తున్నారు ఆ లాభాల్లో వాటా నాయకులకు ఎట్లా అందజేయాలి ఏంటనేది వాళ్ళు చూసుకుంటూ ఉంటారు ఎన్నికల కోసం దానికోసమే వాళ్ళు అలా చేస్తున్నారు దాన్ని అదే ఇప్పుడు అర్థంగా ఉంది అంటే ఇంత కుంభకోణాలు ఇన్ని జరుగుతూ ఉంటే మీరు రకరకాలుగా చెప్పారు కదా ఇవన్నీ కూడా ల్యాబ్లు పంపించేసి దాంట్లో విషపూరితమైనటువంటి పదార్థాలు ఉన్నాయి మనిషికి హానికరం చేసేవి ఉన్నాయి అని చెప్పని గుర్తించిన తర్వాత కూడా ఇంకా దాన్ని ప్రతిపక్షాలు గోలు చేసిన తర్వాత కూడా దాని గురించి న్యాయస్థానాలు ఆశ్రయించినా కూడా ఇంతవరకు కేంద్రం నుంచి సరైన స్పందన రాలేదనేది వాస్తవం దీన్ని మిగిలిన రాష్ట్రాలకి పోల్చుకుంటే అందరు రాష్ట్రాన్ని ఈయన ఈయన వదిలేశారు ఇప్పటిదాకా ఇప్పుడిప్పుడే మరి కడు తెలిసినట్టు కనపడతా ఉంది అది నిజంగానే తెలిసారా లేకపోతే మబ్బి పెట్టడానికి తెలిసారా లేకపోతే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ఉధృతాన్ని చూసి అడ్డుకట్ట వేయటానికి చేశారనేది వాళ్ళు తీసుకునే చర్యలను బట్టి మనకు అర్థమైపోయింది వాళ్ళు కనుక చర్యలు తీసుకుంటే నిజమే ఈ కూటమికి బాగా అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా దీన్ని లే వాడుకోవడం కోసం మాత్రమే వచ్చారని భావించాల్సి వస్తుంది చర్యలు తీసుకోలేదనుకోండి ఈ కూటమి విజయాన్ని అడ్డుకట్ట వేయడానికి కోసం వాళ్ళు వచ్చి కలిశారు అంటే వీళ్ళు కూడా ఒకటే ప్రజల్లో వ్యతిరేకత భావం ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉందో భారతీయ జనతా పార్టీ మీద కూడా అంతే వ్యతిరేకత ఉందో అంతకంటే వ్యతిరేకత ఉంది కాబట్టి వాళ్ళు వచ్చిన కలిసిన వల్ల కొన్ని వర్గాలను దూరం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి లాభం చేకూర్చడం కోసం వచ్చారనేది వాళ్ళు తీసుకునే చర్యల మీద ఆధారపడి ఇప్పుడు దానికి సంబంధించి మనం చూసుకుంటా ఉంటే ప్రతిదానికి చేమ చిట్టుకున్నా కూడా మిగిలిన ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏం జరుగుతున్నా కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు ఆంధ్ర రాష్ట్రంలో ఇంత విధ్వంసాలు జరిగినా ఆస్తుల విధ్వంసాలు జరిగినా సంస్థలు బయటకు వెళ్ళిపోతున్నా కూడా గొప్ప గొప్ప వ్యాపార సంస్థలన్నీ బయటకు వెళ్ళిపోతున్నా కూడా జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తున్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో చేసిన విధ్వంసం చూసినా కూడా మీరన్నట్టు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి చూసినా కూడా అలాగే పీపీఎల్కి సంబంధించి పవర్ దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎన్నికెళ్ళిపోయినా కూడా ఆ ఒప్పందాలను రద్దు చేసుకున్నా కూడా మరి పోలవరం పరిస్థితి చూసుకుంటున్నా కూడా డెబ్బై రెండు శాతం పూర్తయిందని చెప్పని కేంద్రమే లోక్సభలోనూ రాజ్యసభలోనూ చెప్పిన తర్వాత కేంద్ర మంత్రులే మరి ఆటి పురోగతి లేకపోయినా కూడా ఇప్పటివరకు ఉదాసీన వైఖరితోటి ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేయటానికే ప్రయత్నం చేశారు మేలు ఏ ఒక అతను వాళ్ళు ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా అతను గండదండలు ఇస్తానే అన్నారని చెప్పి స్పష్టంగా కనపడతానే ఉంది సార్ అంటే ఇప్పుడు ఈ మధ్య కుంభకోణం నిజంగా ఇప్పుడు ఏపీలో ఈ కేసు స్టార్ట్ అయితే ఎంక్వైరీ స్టార్ట్ అయిందంటే ఎవరి చుట్టుకొని ఉంది ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది ఏముంది చాలా స్పష్టంగా కనపడుతుంది అధికార పార్టీ నేతలే దాంట్లో ఉన్నారు బయట వాళ్ళు వచ్చి చేసేది ఏం లేదు ఎవరన్నా తెలియక వాళ్ళ కంపెనీలో ఇలాంటి గనుక పంపిస్తూ ఉంటే వాళ్ళకే చుట్టుకుంటారు ఎందుకంటే వాళ్ళు బెదిరించి చేయించుకుంటున్నారు కదా కాబట్టి వాడించుకుంటాను దానికి సంబంధించి కానీ మొన్నటి వరకు కూడాను అంటే జగన్మోహన్ రెడ్డి రావడానికి ముందు ముందు వరకు కూడా ఈ మద్యం షాప్లన్నీ కూడా ప్రైవేట్ కాంట్రాక్ట్ బేస్ లో ఉండేటివి మరి ఇప్పుడు మొత్తం గవర్నమెంట్ తీసేసుకుంది గవర్నమెంట్ హయాంలోనే ఇదంతా జరుగుతుంది నిజంగానే ప్రైవేట్ నుండి గవర్నమెంట్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఇదంతా ఒకవేళ లాభం అంతా కూడా ఎవరికి వెళ్తుంది అది ఇప్పుడు ఆ లాభం మొత్తం మొత్తం ప్రభుత్వ అధినేతకి వెళ్తుంది అనేది కదా అందరూ భావిస్తుంది కూడా ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా సరే అక్కడ ఏదో తూతూ మంత్రంగా వాళ్ళకి రావాల్సిన వాళ్ళు తీసుకుని నేను ఇందాక చెప్పినట్టు ఎన్నికలకు సంబంధించి ముందుగానే ఆ డబ్బులు ఎవరెవరిలో పెట్టుకుంటే అటు ఇటు పంపించేటప్పుడు దొరకకుండా ఉంటాయి కదా కాబట్టి వాళ్ళు నుంచి కూడా వ్యూహాత్మకంగానే నడుపుకుంటూ వస్తున్నారు వాళ్ళ శ్రేణుల దగ్గర వాళ్ళ నాయకుల దగ్గర వీటిని భద్రపరుస్తున్నారు ఇప్పుడు దాన్ని విసలవిడిగా రేపొద్దున ఓట్లు కొనడానికి ఉపయోగపడుతూ ఉంటారు అది చాలా స్పష్టంగా కనబడతానే ఉంది కాబట్టి రాష్ట్రంలో ఎన్ని జరుగుతున్నా విన్నుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కడు తెరుస్తుంది రాష్ట్ర ప్రజల గురించి అయినా సరే అని మనం భావిద్దాం ఆశపడదాం అంతకంటే చేయగలిగింది ఏం లేదు వాళ్ళు కనుక దాన్ని అనుగుణంగా ముందుకెళ్ళకపోతే ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ पार्टी पर्ट ओटेन बाई थैंक यू सो मच